హాయ్ అండి, welcome to Sushmitha Vlogs అండి. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు పెత్రమాస రోజు మేము కూడా మా ఇంట్లో నైవేద్యం ఎక్కించుకుంటామండి పెద్దలకి. అది కూడా మా వారి వాళ్ళ నానమ్మ తాతకి నైవేద్యం ఎక్కిస్తాను. ఆ వీడియో మీకు షేర్ చేస్తున్నాను. అలాగే సాయంత్రం bathukamma ఎలా నేను చేసుకున్నానో సింపుల్గా చేసుకున్నానండి ఈసారి అయితే. మీకు అందరికీ తెలిసింది కదా నా మనసు బాగాలేదని. నేను బాధపడకుండా మా పాపతో చేపించానండి. ఈరోజు మీరందరూ నా వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి, సపోర్ట్ కావాలండి మీదైతే. లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేయండి. తప్పకుండా లైక్ అయితే చేయండి. చూసిన వాళ్ళందరూ సపోర్ట్ ఇవ్వాలండి. ఓకేనా? వీడియోలోకి వెళ్ళిపోదామండి.
ఒకరికి
కొబ్బరికాయ కొట్టు కింద ఏడుంది.
నీళ్ళు ఉన్నాయా? కింద
పని పోతా.
మా పాప ఎప్పుడు పేర్చలేదండి, అందుకే చూపిస్తున్నాను. అది చెప్తున్నాను నేను బయట, నేను దూరంకి వెళ్ళి కూర్చొని చెప్తున్నాను. వాళ్ళ నాన్నైతే అన్ని ఆకులన్నీ కట్ చేసి వస్తున్నాడు. ఇది ఇట్లా పెట్టు, అది అట్లా పెట్టు అని చెప్తుంటే చేస్తూ ఉంది. పిల్లలకి రావాలండి కంపల్సరీ. మన ఇంట్లో ఆడపిల్లలకి హిందూ సాంప్రదాయం నేర్పించాలి, పద్ధతులు నేర్పించాలండి. వాళ్ళ వే ఆఫ్ కల్చర్ కూడా మారాలండి పిల్లలకి. బట్టలు వేసుకునే పద్ధతి కానీ, ఇంట్లో మాట్లాడే పద్ధతి కానీ అన్నీ నేర్పించాలి ఇప్పటి నుంచి ఆడపిల్లలకి. మన పద్ధతులు సాంప్రదాయాలు నేర్పిస్తేనే కదా అండి ముందుకి వాళ్ళు నేర్చుకుంటారు. వాళ్ళ పిల్లలకు కూడా చెప్తారు. bathukamma స్టోరీ కూడా మా పాప అడిగితేనే మీకు పెట్టానండి. అందరూ చూడలేని వాళ్ళు కూడా ఆ వీడియోని, లాంగ్ వీడియోని చూడండి, మీ సపోర్ట్ ఇవ్వండి అండి. మా పాప ఈసారి అడిగిందండి, అసలు స్టోరీ ఏంటమ్మా bathukamma స్టోరీ అని, అందుకే నేను పెట్టానండి. ఎప్పుడు పిల్లలు నేనే చేస్తాను, కానీ ఈసారి మనసు బాగాలేదని వాళ్ళతో ఆమెతో చేపించాను. వాళ్ళ నాన్న హెల్ప్ చేస్తున్నాడు చూడండి, దారాలు కట్టి ఆమెకు రాదని. పెద్ద bathukamma అయితే రెడీ అయిపోయిందండి. ఇలా చేసింది, బాగా వచ్చిందా ఎట్లా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. చిన్న bathukamma కూడా చేస్తుంది, తనే చేస్తుంది ఎప్పుడు కూడా. నేనైతే పెద్ద bathukamma ని చేస్తానండి. ఈసారి మనసు బాగాలేదని తనతో చేపించాను. నేను ఏది ముట్టుకోక దూరంగా కూర్చొని చెప్పించానండి. చేసుకోవచ్చు కానీ దేనికైనా కానీ మనసు కూడా మనకి ప్రశాంతంగా ఉండాలి. ఏడ్చుకుంటూ తూడ్చుకుంటూ ఎందుకులే అని నేను చేయలేదండి. ఈసారి అయితే పాపతో చేయించాను.
ఏదైనా కానీ మనసు బాగుంటేనే కదండి అన్ని పనులన్నీ సవ్యంగా జరుగుతాయి. మనం సవ్యంగా జరగాలంటే మనసు ప్రశాంతంగా ఉండాలి. ఎందుకులే బాధ పెట్టుకొని చేయడము, పాపకు కూడా తెలియాలి కదా. ఎప్పుడు నేనే చేయాలా, పాపతో కూడా చేపిస్తాను ఈసారని ఇలా ప్లాన్ చేశానండి. మా bathukamma ఇంతకు ఎలా వచ్చిందో మీరు కామెంట్స్లో పెట్టండి. How is it, అసలు బాగా వచ్చిందా లేదా చూస్తున్నారు కదా. పాపతోని పాట కూడా పాడిద్దామని అనుకుంటే మా పాప పాడట్లేదు, తనకైతే రావండి. నాకైతే సాంగ్స్ వచ్చు, పాడతాను, నేర్చుకుంటాను. రెండు bathukammaలు అయితే రెడీ అయిపోయినాయి, చిన్నది పెద్ద bathukamma.
మాట్లాడు.
దాలో క్యా రావా దావే గౌరమ్మని చేస్తున్నాం కదా అమ్మే, ఇట్లా గౌరమ్మని చేసుకోవాలా చూడు, నీకు చూపిస్తుందా?
నేనకు
మేము గౌరమ్మని చేస్తున్నామండి. తప్పకుండా అందరు గౌరమ్మని పెట్టుకోవాలి. కానీ అమాసకి పెత్రామాసకి గౌరమ్మని తీసి బయట పెట్టద్దు మనమైతే. ఎందుకంటే amavasya రోజు పసుపు కుంకుమ అనేది బయటికి పోవద్దని. పాట పాడు గౌరమ్మది, పసుపులు పుట్టే గౌరమ్మ, పసుపులో పెరిగే గౌరమ్మ పాడు. వచ్చా రాదా తల్లి? ఇది ఇట్లా చేసి పెడతారు. ఆకు దేపో, ఆకు తమలపాకులు తీసుకురా, పోక తీసుకురా, నువ్వు రా, ఏదైనా ఒకటి ఆ ట్రే తీసుకురా, నేను పెట్టుకుంటుందా. సిత్తు సిత్తుల బొమ్మ శివుడి ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ వచ్చేనమ్మో ఈ వాడలోన. ఈ పాట తెలుసా అండి అందరికీ? చాలా బాగుంటుంది కదా ఈ పాట అయితే, నాకు చాలా ఇష్టం అండి. ఇంకోటి రమ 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 ఉయ్యాలో, ఆ పాట కూడా చాలా బాగుంటుందండి. ఏ పాట మీకు నచ్చుతుందో కామెంట్స్లో పెట్టండి. అసలు మీకు ఏ bathukamma పాట ఏ పాట ఇష్టమో చెప్పండి అండి, చాలా బాగుంటుంది. ఎవరికన్నా bathukamma పాట వస్తే కామెంట్స్లో పెట్టండి అండి. ఫుల్గా అయితే ఏమంటారు టైప్ చేయండి నా కోసం ప్లీజ్, ఓకేనా? ఈసారి బాదం ఆకుల్లోనే పెట్టానండి నేను. కింద ప్లేటు ఇత్తడిది పెట్టి, ఇంకోటి స్టీల్లో దాంట్లో ఉన్న ప్లాస్టిక్ దాంట్లో కూడా పెట్టద్దంట, ఇత్తడి దాంట్లోనే పెట్టాలంట అండి. మన సాంప్రదాయం పాటించాలండి మనమైతే. ఇలా అమ్మవారికి కూడా చాలామంది హారతులు ఇస్తారు. నేనైతే అగరబత్తి వెలిగించి ధూపం చూపిస్తున్నానండి. కంపల్సరీ గౌరమ్మకి. ఇంకేదన్నా మిస్టేక్ చేశానా ఏంటి అని అనిపిస్తుంది, కానీ నాకేమీ అర్థం కావట్లేదు. మా పాప చేసింది కదా. నేనైతే దండం పెట్టుకుంటున్నానండి, క్షమించమ్మా ఏమైనా తప్పులు ఉంటే అని.
బయట ముగ్గేస్తుంది చూడండి మా పాప. అంటే అలుకుతారు కదండి, ఉట్టిగా పెట్టద్దంట, ఇట్లా అలకాలి, పసుపు వేసి జాజు కూడా పెడతారండి ఆకిట్లోనైతే. మేమైతే బయట వెళ్ళలేదు ఈసారి, వరండాలో చేసుకున్నానండి. ఇట్లా జాజు పెట్టి లేకపోతే పసుపు అన్న పెట్టి మనం పూజించుకోవాలి అమ్మవారు గౌరమ్మని కదా. నేనైతే ముగ్గేస్తున్నాను బియ్యం పిండితో. నా ముగ్గుకి కామెంట్స్ పెట్టకండి బాగలేదని, ఏదో అట్లా అట్లా వేస్తున్నాను, చూస్తున్నారు కదా. వేసాను అట్లా, బాగానే వచ్చింది, పర్వాలేదు అనుకుంటున్నాను నేనైతే. ఫైనల్గా ముగ్గు అయితే వేసేసానండి. ముగ్గు వేసుకొని పసుపు కుంకుమ వేసుకున్నాను. ఇలా పీట అయితే పెట్టలేదు, కింద ప్లాస్టిక్ పెట్టి దానిపైన నేను ఇత్తడిది ప్లేట్ పెట్టానండి, డైరెక్ట్గా పెట్టకుండా. మా ఆటపాట అయితే అయిపోయిందండి. మేమైతే టబ్బు ఏర్పాటు చేశాను, పువ్వులు పసుపు కుంకుమ వేసి ఇట్లా ఏర్పాటు చేసుకుంటానండి ఇంట్లోనే. amavasya కదా, బయటికి వెళ్ళానండి. bathukamma ను తీసుకొని అయితే ప్రతిసారి కూడా నేను ఇంట్లో టబ్బులోనే వేస్తాను, ఎక్కువ ఆడేది ఏమి ఉండదండి, ఒక 4-5 చుట్లు తిరిగి. కానీ ఈసారి ఎందుకో మనసు తెలుసు కదండి మీకైతే, నాన్న చనిపోయిండని మనసు బాగాలేదు, అందుకనే ఇంకా పాపతోనే చేయించాను ఈసారి. ఇట్లా మనసు అయితే ప్రశాంతంగా పెట్టుకొని చెయ్యాలి, కానీ దేనికైనా కానీ మనము అనుకుంటే కాదు కదండి, భగవంతుడు అనుకోవాలి. ఈ పెత్రామాస పండుగ అంటే నాకు చాలా ఇష్టం అండి, ఎందుకంటే పెద్దల ఆశీర్వాదం మన పైన ఉంటుంది. దానం కూడా చేస్తుంటాం కదా మనమైతే, అన్ని కూరగాయలు పండ్లు ఏవైనా దానం చేయొచ్చు, ఆహారం సంబంధించింది దానం అయితే చేసుకోవచ్చండి. చూస్తున్నారు కదా, నేనైతే నిమజ్జనం ఇలా చేసేసుకున్నాను. పోయిరా bathukamma పోయిరా బొమ్మ అని పాట పాడుకుంటున్నామండి. ఎందుకు సౌండ్ పెట్టలేనంటే ఒరిజినల్ది పాటలు వస్తున్నాయండి పక్క నుంచి, అందుకే సౌండ్ పెట్టలేదు, ఏమనుకోవద్దు. పోయిరా bathukamma పోయిరా అని మా పాప.